హాయ్ అండి, welcome to Leela Creations. నేను మీ లీలావతి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పటి వరకు నేను వర్క్ చేసిన బ్లౌజులు రేట్లతో సహా వీడియో చేశాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో, ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంది ఫ్రెండ్స్, కాంటాక్ట్ అవ్వండి. సింపుల్ డిజైన్స్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. కట్ వర్క్ నెక్ చూడండి, ఇది చాలా బాగుంది. హ్యాండ్ నెక్, ఇదేమో బేబీ నెక్ అనమాట. వర్క్ చేసి బ్లౌజ్ స్టిచ్ చేసాము. ఇప్పుడు కనిపించే రెండు బ్లౌజులు మాత్రం ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఒకటే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. 2 శారీస్ వేరు వేరు అనమాట, ఎవరి బ్లౌజ్ వాళ్ళకి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ డిజైన్స్ మాత్రం. సింపుల్ డిజైన్స్ అని చెప్పొచ్చు, సింపుల్గా బాగున్నాయి. కొన్ని డిజైన్స్ ఏ ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర, అంతవరకే షేర్ చేశాను. కొన్ని మిస్ అయినాయి అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మీ లైకే నా వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. అయితే ఏంటంటే, నేను మిషన్ తీసుకున్నాక ఒక మిర్రర్ వర్క్ చేశాను ఫ్రెండ్స్. ఈ మిర్రర్ వర్క్ అనమాట. దగ్గర దగ్గర ఇది ఒక 20 బ్లౌజులకి చేశాను ఫ్రెండ్స్. 20 బ్లౌజులకి మాత్రం చాలా బాగున్నాయి అన్నారు కస్టమర్స్. చాలా ఆర్డర్స్ వచ్చినాయి ఈ మిర్రర్ వర్క్కి. కొన్ని పిక్సే ఉన్నాయి, ఉన్నాయి వరకే యాడ్ చేశాను ఫ్రెండ్స్ నేను. ఇంకా ఆల్రెడీ 2 బ్లౌజెస్ ఏమో ఉన్నాయి వర్క్ చేయాల్సిన, సేమ్ మిర్రర్ వర్క్ అనమాట. అంత బాగా రీచ్ అయింది ఈ డిజైన్ మాత్రం. ఇంకా మిర్రర్ వర్క్స్ చాలా ఉన్నాయి, కానీ కస్టమర్స్ ఈ డిజైన్ ఇష్టపడ్డారు. Please subscribe. Okay, thank you friends.